మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ఏపీలో పోలింగ్ సందర్భంగా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంలను ధ్వంసం చేసిన ఘటనపై రచ్చ జరుగుతుండగానే పశ్చిమ బెంగాల్లో ఈవీఎం వీవీపీఏటీను ఎత్తుకెళ్లి పక్కనే ఉన్న చెరువులో పడేయడం కలకలం రేపుతుంది. దీనిపై ఈసీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలకు చివరి దశ పోలింగ్ కొనసాగుతుంది. ఈ రోజు ఉదయం ఏడు గంటల నుంచి పోలింగ్ ప్రారంభమైంది. అయితే పోలింగ్ ప్రారంభమైన కాసేపటికే పశ్చిమ బెంగాల్ దక్షిణ ఇరవై నాలుగు పరగణా జిల్లాలోని కుల్తాలి పోలింగ్ బూత్ లో గందరగోళం పరిస్థితి నెలకొంది. పోలింగ్ బూత్ లోకి పోలింగ్ ఏజెంట్లను అనుమతించలేదు. దీంతో కొంతమంది లోపలికి చొరబడి ఈవీఎం వీవీపీఏటీను ఎత్తుకెళ్లి పక్కనున్న చెరువులో పడేశారు. ఈ ఘటనపై కేంద్ర ఎన్నికల సంఘం ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ఏం జరుగుతుందో ఆరా తీస్తుంది. చివరి దశలో శనివారం మొత్తం ఎనిమిది రాష్ట్రాల్లోని యాభై ఏడు నియోజకవర్గాల్లో పోలింగ్ జరుగుతుంది. ఉత్తరప్రదేశ్, పంజాబ్లో పదమూడు చొప్పున స్థానాలు, పశ్చిమ బెంగాల్లో తొమ్మిది, బీహార్ ఎనిమిది, ఒడిశా ఆరు, హిమాచల్ ప్రదేశ్ నాలుగు, జార్ఖండ్ మూడు, కేంద్రపాలిత ప్రాంతం ఛత్తీస్గఢ్లోని ఒకచోట పోలింగ్ కొనసాగుతుంది. ప్రస్తుతం జరుగుతున్న పోలింగ్ స్థానాల్లో ఐదు స్థానాలు అందరినీ ఆకర్షిస్తున్నాయి. ఇందులో మొదటి వారణాసి, ఇక్కడ ప్రధాని మోదీ బరిలో ఉన్నారు. బాలీవుడ్ క్వీన్ కంగనా రనౌత్ బరిలో నిలిచిన మండి నియోజకవర్గంలో కూడా నేడు పోలింగ్ కొనసాగుతుంది. ఇక్కడి నుంచి ఆ పార్టీ తరపున రాజకుటుంబానికి చెందిన విక్రమాదిత్య సింగ్ పోటీలో ఉన్నారు. ఆయన మాజీ C M Virbhadra Singh, Himachal Pradesh P C C chief Pratibha Devi Singh దంపతుల కుమారుడు. మరోవైపు హిమాచల్ ప్రదేశ్లోని హమీర్పూర్లో కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్తో కాంగ్రెస్ అభ్యర్థి సత్పాల్ సింగ్ రాయిజాదా తలబడనున్నారు. అదేవిధంగా ఉత్తరప్రదేశ్ గోరఖ్పూర్లో నటీనటుల మధ్య పోటీ నెలకొంది. బీజేపీ తరపున భోజ్పురి నటుడు రవికిషన్, నటి కాజల్ నిషాద్ సమాజ్వాదీ పార్టీ నుంచి బరిలో నిలిచారు. ఓటింగ్ సాయంత్రం ఆరు గంటలకు ముగియనుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.